నమస్తే. దివ్య జీవన బాంధవ్యాలు ఒక అద్భుతమైన పుస్తకం. ఈ దివ్య జీవన బాంధవ్యాలు ఒక గొప్ప పుస్తకం గురించి కొద్దిగా పరిచయం. తాము సముపార్జించిన ఆత్మ జ్ఞానాన్ని భూమండలం అంతటా వ్యాపింపజేసే సదాశయంతో Dr.Newton kondaveeti గారు, డాక్టర్ లక్ష్మీ న్యూటన్ గారు అవిశ్రాంతంగా నిర్వహించే కార్యక్రమాల నుండి మరియు ఆత్మ విజ్ఞాన శిక్షణా తరగతుల సోల్ కోచ్ ట్రైనింగ్ ప్రోగ్రాం నుండి సేకరించిన ఆణిముత్యాల వంటి ఈ దివ్య జీవన బాంధవ్యాలు సంకలనం మనందరి జీవిత బాంధవ్యాలను దేదీప్యమానంగా తీర్చిదిద్దుతుందని ఆశిస్తున్నాము. నవ్యయుగ ఆధ్యాత్మిక శాస్త్రవేత్త, జ్ఞానోదయం పొందిన గురువుగారు Dr.Newton kondaveeti గారు మరియు డాక్టర్ లక్ష్మీ న్యూటన్ గార్ల చిరకాల స్వప్నమే ఈ క్వాంటమ్ లైఫ్ యూనివర్సిటీ. సనాతన తక్షశిల, నలంద విశ్వవిద్యాలయాల తరహాలో ఆధ్యాత్మిక శాస్త్రాన్ని విశ్వవ్యాప్తి చేయటానికి ఇది స్థాపించబడింది. మానవాళిలో అంతర్గతంగా ఉన్న ఆత్మజ్ఞానాన్ని, తద్వారా కరుణ, శాంతి, ఆనందాలను జాగృతం చేయటమే ప్రధాన లక్ష్యంగా క్వాంటమ్ లైఫ్ యూనివర్సిటీ నవ్య దివ్య జీవన విధానాన్ని సర్వసమర్థవంతంగా నిర్దేశిస్తోంది. ఒక గురువు శిష్యులను కాకుండా గురువులనే తయారు చేస్తారని వీరు విశ్వసిస్తారు. ఇలాంటి మహా మహా గొప్ప జ్ఞానాన్ని అందిస్తున్న ఇలాంటి పుస్తకాలు మా వద్ద మూడు వందల డెబ్భైకి పైగా లభిస్తాయి. ఈ అత్యద్భుత జ్ఞానాన్ని పొందాలనుకునేవారు వెంటనే ఈ నంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయగలరు. ఏ రాష్ట్రానికైనా, ఏ దేశానికైనా, ఎక్కడికైనా పంపిస్తాం. WhatsApp number nine zero three two five nine six four nine three. Thank you.